మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఆ రోజులు వెనకబడిన ప్రాంతం పల్నాడు జిల్లా, తాగునీరు లేదు, సాగునీరు లేదు, తినడానికి తిండి లేదు, గంజి నూకలన్నం, అదేవిధంగా జొన్నలు తినే రోజులు అవన్నీ కూడా. అందుకని అటువంటి కాలేజీ, ఇటువంటి కాలేజీ అప్పుడు కట్టినప్పుడు దీని యొక్క గొప్పతనం అందరికీ తెలిసింది. ఎక్కడో మట్టి పిసుక్కుంటా మేమందరం కూడా రైతు బిడ్డలుగా ఉండి చదువుకోవడానికి ఇక్కడ రావడానికి అతి తక్కువ దూరంలో ఉన్న ప్రాంతం ఎస్ఎస్ఎన్ కాలేజీ నరసరావుపేట. అదేవిధంగా ఇక్కడ కాలేజీ లేకపోతే మేము కూడా 10th class ఆపుండేవాళ్ళు ఆ రోజుల్లో. కాలేజీకి రావటం ఇది ఒక ప్రణాళికబద్ధమైన ఒక డిసిప్లిన్ కాలేజ్ అనమాట. మరి కాలేజీ చైర్మన్ గారు కానీ, ప్రిన్సిపాల్స్ కానీ, టీచర్లు అందరూ కూడా నిజంగా స్టూడెంట్స్ ఎలా ఉంటుందంటే స్కూల్లో టీచర్ చూస్తే ఒక రోల్ మోడల్ లాగా ఉంటుంది. ఎలిమెంటరీ స్కూల్లో కూడా అంతే, హై స్కూల్లో అంతే. అదే ఎస్ఎస్ఎన్ కాలేజీకి వచ్చిన తర్వాత ఇక్కడ లెక్చరర్స్ అందరూ కూడా ఒక నీట్గా డ్రెస్ చేయటం, అది చూస్తే ఒక రోల్ మోడల్. వాళ్ళు వేసే బూట్లు కూడా అంబాసిడర్ బూట్లు వేసేవాళ్ళు ఆ రోజులు. అంబాసిడర్ బూట్లు అంటే నాకు ఇప్పుడు కూడా గుర్తు. మనం పెద్ద అయిన తర్వాత ఈ బూట్లు కొనుక్కుందాం అనుకునేవాళ్ళు, కానీ కొనుక్కోలేము. తర్వాత అంబాసిడర్ కంపెనీ కూడా లేదు మేము వచ్చేటప్పటికి. ఆ విధంగా ఒక రోల్ మోడల్ లాగా మంచి చక్కటి డిసిప్లిన్ డ్రెస్ వేసేవాళ్ళు, చక్కటి బూట్లు వేసుకొని టీచర్స్ వస్తుంటే లెక్చరర్స్ ఎంతో భయం వేసేది అనమాట. తర్వాత ప్రేమగా ఉండేది, ప్రేమగా చూసేవాళ్ళు. ఆ విధంగా ఉండటం వల్ల ఇవాళ ఈ కాలేజీని మరి 13వ వర్ధంతి సందర్భంగా, నాగసరపు రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయటం అంటే ఇది ఒక ట్రెడిషన్ని ముందుకు తీసుకెళ్ళడం అనేది చాలా గొప్ప విశేషం. ఒక ట్రెడిషన్ ముందుకు తీసుకెళ్ళాలంటే తాత ముత్తాతల పిల్లలు మనవాళ్ళు అందరూ కూడా దీన్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యత తీసుకోవాలి. ఇది చాలా పెద్ద బాధ్యత. సామాన్యంగా దీన్ని చేయడం అనేది చాలా కష్టమైన పని. కాలేజీ మెయింటైన్ చేయాలి, గుడి మెయింటైన్ చేయాలి, వ్యాపారాలు మెయింటైన్ చేయాలి, ఇవన్నీ చేయాలంటే మరి సుబ్బరాయ గుప్తా గారికి ఇటువంటి అదృష్టం దక్కింది. ఇది చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అదేవిధంగా వాళ్ళ పిల్లలిద్దరు కూడా అదే చెప్తున్నాను, రామ్దేవ్ కానీ రూపేష్ కానీ ఇద్దరికి అదే చెప్తున్నా, ఈ ట్రెడిషన్ ముందుకు తీసుకెళ్ళాలి, దీని తర్వాత మీ పిల్లలు కూడా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఒక డాక్టర్ వృత్తిని చేపట్టినప్పుడు మేము హాస్పిటల్ కడతాము, వైద్యం చేస్తామంటే వచ్చే పిల్లలు మా పిల్లలు ఒక మంచి వైద్యాన్ని నడిపించాలి ముందు, తర్వాత వాళ్ళ తరం. ఈ విధంగా కాలేజీ పెట్టినప్పుడు అదే విధంగా ముందుకు తీసుకెళ్లే బాధ్యత మనం తీసుకోవాలి. అంటే ఇక్కడ ఉన్న జమీందారు గారు ఏ విధంగా మరి ఇక్కడ వ్యవస్థ నడిపించారో, కోటప్పకొండ ఏ విధంగా నడిపిస్తున్నారు, అదేవిధంగా మీరు కూడా వారి తర్వాత మరి అటువంటి జమీందారులు లాంటి వాళ్ళు కుబేర్లు అనమాట. దేవుడు ఇచ్చిన ఆస్తి మరి వారికి అదృష్టం దక్కింది. అందరికీ రమ్మంటే ఆస్తి రాదు, అదృష్టం రాదు.
అదొక నీతి నిజాయితీ మానవత్వంతో కూడిన మనుషులు మరి ఈ భూమి మీద పుట్టినప్పుడు దేవుడు మనకి అవకాశం ఇస్తాడు. అటువంటి వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు. అటువంటి అదృష్టం నేను ఇక్కడ చదవటం కూడా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఒక మంచి డిసిప్లిన్ నేర్చుకున్నాం మేము. ఎక్కడో వ్యవసాయం చేసుకుంటే కూడా ఇక్కడ ఇంటర్మీడియట్ చదివాము, బైపీసీ చదివాము, మళ్ళీ డాక్టర్లు అయ్యాము. ఆ రోజుల్లో ఎస్ఎస్ఎన్ కాలేజ్ నుంచి డాక్టర్లు అయ్యేవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉండేవాళ్ళు. కాలేజీకి వెళ్తే ఎస్ఎస్ఎన్ కాలేజీ నుంచి ఎంతమంది సెలెక్ట్ అయ్యారని లేపేవాళ్ళు అందరినీ. ప్రతి సంవత్సరం 12 మంది 15 మంది ఉండేవాళ్ళు. తర్వాత ఏసీ కాలేజీ, తర్వాత మెరిస్టెల్లా కాలేజీ, ఇట్లా టాపర్లో ఉండేవాళ్ళు మనం. అదేవిధంగా పిల్లలు టీచర్ల పిల్లలు ఎవరున్నారు లేకపోతే ఎక్కువ మంది టీచర్ల పిల్లలు ఉండేవాళ్ళు. ఆ విధంగా విద్యా వ్యవస్థ చాలా చక్కగా ఉండేది. ఒక ప్రణాళికాబద్ధంగా ఒక ఎంతో దానికి ఒక డిసిప్లిన్డ్ ఎడ్యుకేషన్ ఉండేది అనమాట. అటువంటి వ్యవస్థలో మేము చదువుకోవటం, మేము పైకి రావటం డాక్టర్గా, అదేవిధంగా మరి ఎమ్మెల్యే కావడం కూడా నేను అదృష్టంగా భావిస్తున్నాను. అలాంటి వ్యక్తి ఎమ్మెల్యే కావడం అనేది చాలా అరుదుగా ఉంటుంది. ఎక్కడో వ్యవసాయం చేసుకుంటూ చిన్న పల్లెటూరులో పుట్టి మట్టి మిద్దెల్లో పెరిగి మనం ఈ విధంగా రావడం అనేది ఒక ధైర్యాన్ని నూరిపోసే కాలేజీ. ఇది ధైర్యము, పట్టుదల ఇవన్నీ కూడా మనకి అలవాటు చేసే కాలేజీ కాబట్టి ఇక్కడ చదివే పిల్లలందరూ కూడా ఒక చక్కటి ధైర్యంతో ముందుకెళ్తారు. ధైర్యం అనేది ప్రధానంగా మన పిల్లలకి నేర్పాలి. ధైర్యం ఒకటి, కష్టపడటం ఒకటి పిల్లలు నేర్పితే కనుక ఎక్కడ కూడా పిల్లలు భయపడరు. కులాలు, మతాలు, రాజకీయాలకు అతీతంగా అన్నింటిలో ముందుకెళ్తారని చెప్పి నేను ఎప్పుడు కూడా తల్లిదండ్రులు చెప్తా ఉంటాను. తల్లిదండ్రులు ఎందుకంటే ఒక్కోసారి భయాన్ని ఊరుకోస్తుంది పిల్లలకి, అరే నువ్వు ఆ పని చేయలేవురా, లేదా నువ్వు డాక్టర్ అవ్వలేవురా ఇట్లా చెప్తా ఉంటారు. అట్లా కాదు, మీరు ఏదైనా సాధించవచ్చు అని చెప్తే కనుక పిల్లలు దేన్నైనా సాధిస్తారు. అరే నువ్వు ఎమ్మెల్యే అవుతావా అని చెప్తే డెఫినెట్గా అవుతాడు వాడు రాబోయే కాలంలో. ఎందుకంటే వాళ్ళు ఆ పట్టుదల పెరుగుద్ది అనమాట. పెద్దలు ఏదైతే చెప్తారో పిల్లలు ఇప్పుడు దాన్ని వింటా ఉంటారు. మా ముదినాయన చెప్పేది ఎప్పుడు కూడా నేను చిన్నప్పుడు పుట్టంగానే, అరే నువ్వు చక్రవర్తి అవుతారని చెప్పేది నాకు. నాకు ఆ చిన్నగా నా మనసులో నాటింది నాకు అది. మరి చాలా మంది మనం 2019లో ఓడిపోయినప్పుడు కూడా ఈయనకి దేనికి పనికిరాడు, డాక్టర్ గారు వదిలిపెట్టి వెళ్తాడు రాజకీయాలు అనుకున్నారు. కానీ మేము ఏంటంటే చిన్నప్పటి నుంచి కూడా కమ్యూనిస్ట్ పార్టీ నేపథ్యంలో ఎన్నో ఉద్యమాలు చూస్తుంటాం, ఎన్నో ఒడిదుడుకులు చూసాం. అవన్నీ కూడా ప్రజలకు తెలియవు కాబట్టి నేను నా పోరాటం ఎప్పుడు కూడా ఎక్కడైతే ఓడిపోయాం అక్కడే గెలవాలి, ప్రజలు మనల్ని నమ్మాలి, మెచ్చాలంటే మనం ఏం చేయాలి, నిత్యం కూడా ప్రజల్లో ఉండాలి, పోరాటం చేద్దాం. ప్రజలు ఎప్పుడు కూడా కులాలు, మతాలు, రాజకీయాలు, డబ్బులకు అతీతంగా ఓట్లు వేస్తారు. ఓటర్లు ఎప్పుడు కూడా నేను గమనించాను. ఒక మంచి వ్యక్తిని చూస్తే ఇది ఈ విధంగా కష్టపడుతున్నాడు మన కోసం, ఈయనకి ఓటు వేయాలని ఆలోచించి మనకు ఓటు వేశారు. దాన్ని అదృష్టంగా భావిస్తూ నన్ను దీవించినందుకు నేను అందరూ కూడా రుణపడి ఉంటాను. అదేవిధంగా మళ్ళీ గెలిచిన తర్వాత కూడా ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ విధంగా కష్టపడి పనిచేశానో అదేవిధంగా ఇప్పుడు పనిచేస్తున్నాను. నా కార్యకర్తలు, నా నాయకులు అందరి చేత కూడా అదేవిధంగా పనిచేస్తా ఉన్నాను. నిత్యం కూడా ప్రజల్లో ఉంటాను. మన కర్తవ్యం దేవుడిచ్చిన ఈ అవకాశాన్ని ఈ భూమి మీద పుట్టించినప్పుడు మనం ఏం చేయాలి, దేవుడు ఏదో ఒక కార్యం చేయడానికి మనం పుట్టించాడు కాబట్టి దాన్ని తెలుసుకొని ముందుకెళ్ళాలి. అటువంటి అదృష్టం మనకు కలిగినందుకు, నేను ఎస్ఎన్ కాలేజ్ చదివినందుకు, నాకు మంచి మంచి టీచర్లు ఉన్నందుకు, మంచి యాజమాన్యం ఉన్నందుకు నేను చాలా సంతోషపడుతూ మరొకసారి నాగసరపు రామారావు గారికి మరి జోహార్లు అర్పిస్తున్నాను.
50 సంవత్సరాలు ట్రస్టీ ధర్మకర్తగా బాధ్యత నిర్వహించారు నాన్నగారు. ఆ భజన కార్యక్రమం శుక్రవారం మగవాళ్ళతో భజన ఉంటుంది, పురుషులతో. ఎవరు ఎక్కడ కూర్చోవాలి ముందు లేదు, ఎవరు ఎలా కూర్చోవాలి, ఎవరు ముందు పాడాలి, ఎవరు ఎక్కడ హారతి ఇచ్చేటప్పుడు పక్కకు పోకూడదు, అడ్డం రాకూడదు, అవన్నీ నేర్పి ప్రతి పూజారులు కానీ అక్కడ స్టాఫ్ కానీ మరి అన్నీ కూడా ఇప్పటికి కూడా అట్లానే వారు నేర్పిన విధానమే జరుగుతుంది. అంత డిసిప్లిన్గా ఆ ఏ కార్యక్రమం పట్టుకున్నా కూడా మరి సక్సెస్ అయ్యేటట్టు చేసేవాళ్ళు. ఇక్కడ ఉన్న లెక్చరర్స్లో కూడా దాదాపుగా 90% ఆయన చేతుల మీదుగానే అపాయింట్మెంట్ తీసుకుని ఉద్యోగాలు సంపాదించుకున్నారు. మనం ఎప్పుడు కూడా చెప్తుంటాం, మా తాతగారు, నాన్నగారు, సుబ్బరాయ శాస్త్రి గారు కానీ నాగసరపు రామారావు గారు వారు చేసిన ఈ అభివృద్ధి వల్ల ఇక్కడ చదువుకున్న కాలేజీలో ఎంతోమంది ఐఏఎస్, ఐపీఎస్, జడ్జీలు, వైస్ ఛాన్సలర్లు ఎన్నో ఉన్నత పదవుల్లో ఉన్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఎంతోమంది మరి ఓల్డ్ స్టూడెంట్స్. మాతో పాటు ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారు కూడా ఇక్కడ ఓల్డ్ స్టూడెంట్. ఎందుకంటే 73 వరకు ఇక్కడ రాయలసీమ, తెలంగాణలో కూడా ఒక్క కాలేజీ ఇక్కడ చదువుకున్నవాడు, కడప నుంచి, కర్నూలు నుంచి, తెలంగాణ అందరూ కూడా ఇక్కడికే వచ్చి ఈ కాలేజీ చదువుకుని ఎంతో అభివృద్ధి చెందారు. ముఖ్యంగా మరి నాన్నగారు మమ్మల్ని ఒక ఇక్కడ వాళ్ళ కమిటీ సభ్యుల సహకారంతో మరి ఎంతో అభివృద్ధి చేశారు. తాతగారు, నాన్నగారు, ఆ తర్వాత మేము కానీ విజయ్ గారు, మా కమిటీ సభ్యులు కూడా వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మరి కాలేజీని అదే బాటలో నడుపుతున్నాం. ఈ కొత్త కొత్త కోర్సులు కూడా తీసుకొచ్చి మరి ఈ కాలేజీని అభివృద్ధి చేస్తున్నాం. ఎందుకంటే తాతగారు నాన్నగారు ఉద్దేశం ఒకటే, ఇక్కడ వచ్చిన ఇన్కమ్ ఆదాయం కూడా ఇక్కడ ఉన్న కాలేజీకి, లెక్చరర్స్కి, స్టూడెంట్స్కి ఖర్చు పెట్టాలి. ఎవరు కూడా ఒక్క రూపాయి కూడా మరి తీసుకోవటం ఉండదు. అట్లాగే వారిని మేము స్మరించుకుంటూ వారి ఆదర్శాలని, ఆశయాలను కూడా మేము అందరం కూడా మాతో పాటు మా కమిటీ సభ్యులు, మా లెక్చరర్స్, నాన్ టీచింగ్ అందరం కూడా మా కాలేజీని అభివృద్ధి చేయాలని ముఖ్యంగా కోరుకుంటున్నాం. ఈరోజు మరి నాన్నగారు కీర్తిశేషులు నాగసరపు రామారావు గారి పేరుతో ఈ కార్యక్రమం చేయడమే కాకుండా ఈ రోజున మధ్యాహ్నం మన శ్రీ అయ్యప్ప స్వామి గుడి సత్తెనపల్లి రోడ్లో వారి పేరు మీదుగా సుమారు 600 మందికి అయ్యప్పలు కూడా అన్నప్రసాదం పంపిణీ జరుగుతుంది. ముఖ్యంగా మేము కోవిడ్కి ముందు నాన్నగారు అమ్మగారి పేరుతో వారి జ్ఞాపకార్థం మన గవర్నమెంట్ ఆసుపత్రిలో ప్రతి 9వ తారీఖు ప్రతి మరి గర్భిణీ స్త్రీలకి అన్నదానం జరిగేది. ఈ కోవిడ్ వచ్చాక ఆగిపోయింది. మళ్ళా రేపు 9వ తారీఖు నుంచి కీర్తిశేషులు మా నాన్నగారు నాగసరపు రామారావు గారు, మా అమ్మగారు కీర్తిశేషులు నాగసరపు సుబ్బరత్నం గారి పేర్ల మీద మళ్ళా 9వ తారీఖున మరి అన్నదాన కార్యక్రమం పెట్టి మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మళ్ళా ప్రారంభం జరుగుతుంది. అట్లాగే అంతకుముందు కూడా మీకు అందరూ తెలుసు, నాన్నగారి పేరు మీద ప్రతి డిసెంబర్లో I camp, Shankar eye hospital వాళ్ళు I camp నిర్వహించి కోవిడ్ వల్ల కూడా జరపలేదు. ఈ నెలలోనే వాళ్ళు మనకి పెట్టుకోవడానికి I camp ఇక్కడ నిర్వహించుకోమని చెప్పడం జరిగింది. కాబట్టి నాన్నగారి జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం కూడా మరి I camp జరుగుతుంది. అలాగే ప్రతి నెల కూడా గవర్నమెంట్ ఆసుపత్రిలో గర్భిణీ స్త్రీలకి అన్నదానం కూడా సుమారు వందల మందికి జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా ఈ రోజున మా తాతగారు కీర్తిశేషులు నాగసరపు సుబ్బరాజ గారు, అలాగే కీర్తిశేషులు మా నాన్నగారు నాగసరపు రామారావు గారు అందరినీ కూడా స్మరించుకొని వారి ఆశయాలను ఆదర్శాన్ని తీసుకోవాలని, అట్లాగే వారి తర్వాత నేను, మా అబ్బాయి రూపేష్ గుప్తా, మా రెండో అబ్బాయి రామదేవ్ గుప్తా ఈ బాధ్యతలన్నీ కూడా నిర్వహిస్తున్నాం. ఎందుకంటే ఒక పని ఏ కార్యక్రమం అన్నా చేయటం ఈజీ, కానీ నిర్వహించడం కష్టం. తాతగారు 1950 ముందు చేసిన 57 దాకా చేసిన నాన్నగారు సుమారు 55 సంవత్సరాలు నిర్వహించారు. వారి తర్వాత నేను, మా అబ్బాయి రూపేష్ గుప్తా, రామదేవ్ గుప్తా కూడా ఇంకా కంటిన్యూగా మరి నిర్వహిస్తామని చెప్తూ, ముఖ్యంగా పెద్దలందరూ కూడా ఇక్కడ ఉన్నారు. ఎమ్మెల్యే గారికి అర్జెంట్ చాలా పనులు ఉండడం వల్ల ఈరోజు మనం టిఫిన్ తర్వాత పెట్టుకున్నాం. మన తర్వాత ఎంఆర్కే మూర్తి గారు రిటైర్డ్ ప్రిన్సిపాల్ మాట్లాడతారు. వారి తర్వాత ఎమ్మెల్యే గారు మాట్లాడాక మనందరం కూడా టిఫిన్ చేయాలని కోరుతూ ఈరోజు.